కాంగ్రెస్ పార్టీ పిఎస్సీ సమావేశం తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత ఇంటెలిజెన్స్తో తెప్పించుకున్న నివేదిక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధికార పార్టీ శాసనసభ్యులపై పెదవి విరిచినట్లుగానే ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి ప్రతికూల పరిస్థితుల్లో గెలుపొందిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తమ గ్రాఫ్ పెరగడం కన్నా పడిపోవడం పట్ల అధిష్టానం తీవ్ర నిరుత్సాహంతో ఉందన్న సంకేతాలను సొంత పార్టీ ఎమ్మెల్యేలకు ఇచ్చినట్లు సమాచారం మీరు మారకపోతే మేమే మారుస్తాము అనే రీతిలో సున్నిత హెచ్చరికలు కూడా పలువురు ఎమ్మెల్యేలకు వెళ్ళినట్లు తెలిసింది సరిగ్గా ఏడాది క్రితం బలమైన కేసీఆర్ను తట్టుకొని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏడాది కాలం గడిచిన తర్వాత కూడా ప్రజల్లో తమ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను తీసుకెళ్లడంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల ఎమ్మెల్యేలు విఫలం చెందుతున్నారని అభిప్రాయంతో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నట్లు తెలుస్తోంది పార్టీ అగ్రనేత ఏఐసి జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో జరిగిన తెలంగాణ కాంగ్రెస్ పిఏసీ సమావేశంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ శాసనసభ్యులపై అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలిసింది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి నలుగురు శాసనసభ్యులుండగా ఉండగా వారిలో ఇద్దరిపై తీవ్ర స్థాయిలో అసంతృప్తి ఉన్నట్లు పార్టీ అధిష్టానం గుర్తించినట్లు ప్రచారం జరుగుతోంది ఒక శాసనసభ్యుడు తానే అధిష్టానం అన్నట్లుగా వివరిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది మరోవైపు ఇంకో శాసనసభ్యుడు తన రాష్ట్ర స్థాయిలో కాకపోతే జాతీయ స్థాయిలో అగ్రనేతలతో సంబంధాలు ఉన్నాయంటూ ఆ నియోజకవర్గంలో కార్యకర్తలను పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు అధిష్టానం దృష్టికి వెళ్ళాయి ఒక శాసనసభ్యుడు నియోజకవర్గం కార్యకర్తలను పట్టించుకోవడం లేదని చివరికి ముఖ్య నాయకుల ఫోన్లు కూడా ఎత్తడం లేదన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారు మరో శాసనసభ్యుడు పూర్తిగా నియోజకవర్గ ప్రజల సమస్యలను తన వ్యక్తిగత సహాయకులకు వదిలేసి వెళ్లారని ఆ ఎమ్మెల్యేతో పాటు మరో ఇద్దరు శాసనసభ్యులు కూడా వ్యక్తిగత సహాయకులను కొందరు ముఖ్య అనుచరులను విపరీతంగా విశ్వాసం లేక తీసుకుంటూ ఉండటంతో అనేక మంది పార్టీని నమ్ముకున్న సీనియర్ కార్యకర్తలు పార్టీకి దూరం అవుతున్నారన్న సమాచారం ఆ ఎమ్మెల్యేతో పాటు మరో ఇద్దరు శాసనసభ్యులు కూడా వ్యక్తిగత సహాయకులను కొందరు ముఖ్య అనుచరులను విపరీతంగా విశ్వాసం తీసుకుంటూ ఉండటంతో అనేక మంది పార్టీని నమ్ముకున్న సీనియర్ కార్యకర్తలు పార్టీకి దూరం అవుతున్నారన్న సమాచారం పిఎస్సి సమావేశం తర్వాత సీఎం రేవంత్ రెడ్డి మార్టంలో తెలివి దీనికి తగ్గట్టుగానే త్వరలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులతో పార్టీ సమావేశం నిర్వహించే అవకాశం ఉందని తెలుస్తోంది